హాయ్ బడ్డీస్, నేను మీ South Indian Ammayi. నాటుకోడి చికెన్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నార్మల్గా మనం బయట నుంచి చికెన్ తెచ్చుకునే దానికంటే నాటుకో నాటుకోడి చికెన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నేను చెప్పిన రివ్యూ కాదు, మా తమ్ముడు చెప్పింది. ఎందుకంటే నేను నాటుకోడి తినను. సో నాటుకోడి కోసేటప్పుడు కంటే అది కడిగేటప్పుడు ఉంటుంది కష్టం అన్నమాట. ఎందుకంటే కడిగేటప్పుడు చాలా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. నాకు అసలు ఎంత అంటే మనం ఆయిల్లో ముంచితే ఎలా అయితే జిడ్డుగా ఉంటుందో కడిగేటప్పుడు అంత జిడ్డుగా ఉంటుంది. సో ఒకసారి చూడండి, నాటుకోడి కడిగేటప్పుడు అంత జిడ్డుగా వస్తుంది, అంటే అంత కొవ్వు ఉంటుంది అనమాట. అంత ఇంత ఉండదు, చాలా కొవ్వు ఉంటుంది. సో కడిగేటప్పుడు అయితే నూనెలో ముంచితే చెయ్యి ఎలా ఉంటుందో అంత జిడ్డుగా ఉంటుంది. సో నాటుకోడి చికెన్ ఉడకడం కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కొవ్వు ఎక్కువ ఉంటుంది, అందులో చాలా స్ట్రాంగ్గా బోన్స్ అన్నీ చాలా బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ తినేదాన్ని, ఇప్పుడు తినడం మానేశాను. నార్మల్ చికెన్ కంటే ఈ చికెన్ ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ టైం పడుతుంది, వాటర్ కూడా ఎక్కువ తీసుకో తీసుకుంటుంది. సో ఉడకడానికి బాగా టైం పడుతుంది వన్ వర్డ్లో చెప్పాలంటే. సో అందుకే నాటుకోడి చికెన్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో మీరు ఎప్పుడన్నా నాటుకోడి చికెన్ తిన్నారా? తింటే కామెంట్ చేయండి ఎలా ఉంటుందో అని. ఫ్రై కంటే నాటుకోడి పులుసే బాగుంటుంది. దాంట్లోకి సంగటిగానైతే రాగి సంగటి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో విత్ రాగి సంగటి చికెన్ పులుసు టేస్ట్ అదిరిపోద్ది. అసలు బోన్స్ కానీ ఆ కాళ్ళు తింటుంటే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ మా తమ్ముడు చెప్పిన రివ్యూ అనమాట, నేను చెప్పలేదు, నేను తినలేదు. సో ఈ పండగకైతే చికెన్ మటన్ తిని తిని బోర్ కొట్టేస్తుంది. ఇంకా కొన్ని రోజులు చికెన్ మటన్ మానేయాలన్నమాట, బోర్ కొట్టేసింది ఈ పండక్కి తిని తిని. సో రోజు మార్చి రోజు చికెన్ మటన్ విసుగొచ్చేసింది. సో మీరేమేం చేసుకున్నారు పండక్కి కామెంట్ చేయండి. సో అలాగే పిండి వంటలు తినడానికి ఏమేం చేసుకున్నారు, అండ్ చికెనా మటనా విత్ గారెలా దోశ ఏంటా అని. మాకైతే గారెలు దోశలు విసుగొచ్చేసింది తినడానికి, అసలు ఎందుకులే ఇంకా కొన్ని రోజులు మానేయాలనిపించింది పండక్కి. పండక్కి ముందు రోజు నుంచి ఇంకా టూ త్రీ డేస్ నుంచే ఖాళీయే లేదు, అసలు ఫుల్ బిజీ అనమాట. సో అలా జరిగిపోయింది మాకైతే పండుగ. సో మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అన్నీ కామెంట్ చేయండి.
ఇంకా ఈ పండక్కి గుంటూరు కారం మూవీ రిలీజ్ అయింది, నా సామిరంగ మూవీ రిలీజ్ అయింది, హనుమాన్ మూవీ రిలీజ్ అయింది. సో ఎలా ఉంది, మీరు ఏ మూవీ చూసారో చెప్పండి. మేమైతే గుంటూరు కారం మూవీ చూసాము. మూవీ అయితే యావరేజ్, అంత సూపర్ అని నేను చెప్పను. సో బాగుంది. మా వాళ్ళైతే ఒకరికి నచ్చితే ఇంకొకరికి నచ్చట్లేదు. సో అలా అయిపోయింది. సో నాకైతే యావరేజ్, అంత సూపర్ హిట్ అని నేను చెప్పను. సో సాంగ్స్ బాగున్నాయి, డ్యాన్స్ బాగుంది, శ్రీలీల డ్యాన్స్ అయితే. సో నేనైతే డ్యాన్స్కి పెద్ద ఫ్యాన్ అనమాట. సో నా చికెన్ కూడా ఉడికేసింది. ఇంకో విషయం ఏంటంటే మేము ఇలా నాటుకోడి నుంచి చ బ్లడ్ వస్తే అలా బౌల్లో తీసి పక్కన పెట్టుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే గట్టిగా అయిపోతుంది. దాన్ని కూరలో తీసుకొచ్చి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇంకాసేపట్లో అది ఎలా అయిపోతుందో చూడండి, టేస్ట్ బాగుంటుంది. సో మా తమ్ముడికి చాలా ఇష్టం ఇలా ఉంటే, ఇలా తినడం కూడా ఇష్టము. సో మీరు ఎలా తింటారు ఏంటి, మీకు అసలు నాటుకోడి బ్లడ్ అంటే ఇష్టమా లేదా కామెంట్ చేయండి. Okay, bye, take care.